పదవ తరగతి పరీక్ష రాస్తున్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపిన పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. 10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ సోమవారం శుభాకాంక్షలు తెలిపారు. అందరూ విద్యార్థులు చక్కగా పరీక్షలు రాసి మంచి ఫలితాలను సాధించాలని ఆయన ఆకాంక్షించారు. సకాలంలో పరీక్షా కేంద్రాలకు విద్యార్థులు చేరుకోవాలని సూచిస్తూ పరీక్షల సమయంలో ఎటువంటి ఒత్తిడికి గురి కావద్దని సూచించారు. ఇన్నాళ్లు మీరు చదివిన కష్టం ఫలితాల రూపంలో వచ్చే పరీక్ష సమయం ఇదని చెప్తూ ప్రశాంతంగా ఉండి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. పరీక్షా కేంద్రాలలో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీరు, హెల్త్ సౌకర్యాలు ఏర్పాటును ప్రభుత్వం చేసిందని అన్నారు. అంతేకాకుండా పరీక్షా కేంద్రాలకు వెళ్లే 10వ తరగతి విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసిందని పేర్కొన్నారు.